నమస్తే, welcome to our channel. మీకు జ్వరం వచ్చిందా? దగ్గరలోని ఆసుపత్రికి వెళ్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. నిన్న ఆలస్యంగా ఒక ఘటన వెలుగులోకి వచ్చింది. జ్వరం వచ్చిందని స్థానిక హాస్పిటల్కి వెళ్తే అన్ని టెస్టులు చేసిన తర్వాత టీబీ పాజిటివ్గా ఆవిడకు రావడం జరిగింది. అయితే ఆ రిపోర్ట్ ఆధారంగా మేడ్చల్ మండలంలోని టీబీ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత ట్వెల్వ్ డేస్ ట్యాబ్లెట్స్ వాడడం జరిగింది. పన్నెండు రోజులు ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత తీవ్రంగా విరోచనాలు, వాంతులు, ఒళ్ళు నొప్పులతోటి మరీ సీరియస్ పరిస్థితిలో ఆ అమ్మాయి వేరే ఆసుపత్రిని సంప్రదించడం జరిగింది. సిటీలో ఉన్న ఏ హాస్పిటల్లో కూడా ఆవిడ పరిస్థితి చూసి తీసుకోవడం కాదు, ఎవ్వరు కూడా అడ్మిట్ చేసుకోవడానికి నిరాకరించారు. కానీ మేడ్చల్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఆవిడ జాయిన్ అవ్వడం, దాని తర్వాత రీకవర్డ్ అవ్వడం తర్వాత ఆ హాస్పిటల్ వాళ్ళు నిర్ధారణకు వచ్చింది ఏంటంటే టీబీ లేదు కానీ బయోప్సిస్ చేయాలి అని చెప్పడం జరిగింది. అప్పటికే దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు వెచ్చించి వైద్య నిమిత్తం పలు ఆసుపత్రులు తిరిగిన తర్వాత ఇంకా డబ్బులు లేని పరిస్థితుల్లో సూరారంలోని మల్లారెడ్డి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ పది రోజులు అడ్మిట్ చేసుకుని దాని తర్వాత అడ్మిట్ చేసుకున్న తర్వాత రిపోర్ట్లు అన్నీ కూడా పది రోజులు టెస్టులు చేసిన తర్వాత క్షయవ్యాధి ఏదైతే టీ టీబీగా పరిగణిస్తామో అది నెగిటివ్గా చెప్పడం జరిగింది. అయితే నిన్న మేడ్చల్ సంబంధించిన మహిళ కలెక్టర్ ఆఫీస్ డిఎంహెచ్ఓకి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది పలు ఆసుపత్రులపైన. వచ్చిన రోగం ఒకటి, చేసిన చికిత్స ఒకటి అంటూ నాకు న్యాయం చేయండి అంటూ డిఎంహెచ్ఓ ముందు మొరపెట్టుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే స్థానికంగా ఉండే లీలా హాస్పిటల్ దగ్గరికి ఆ మహిళ చికిత్స కోసం, గొంతు నొప్పి వస్తుందని చికిత్స కోసం అక్కడ వెళ్తే పలు పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళు ఒక ప్రైవేట్ కన్సల్టెంట్ అయిన టెల్సా డయాగ్నోస్ సెంటర్ మేడ్చల్లోని అక్కడ పంపించడం జరిగింది. ఆ రిపోర్ట్లో ఏం జరిగింది ఏంటని తెలియదు, కానీ ఆ రిపోర్ట్లో టీబీ పాజిటివ్గా రావడం జరిగింది. క్షయవ్యాధి అంటాం మనం. సో ఈ టీబీ పాజిటివ్ రావడంతో లీలా హాస్పిటల్ వాళ్ళు మీకు ఈ పాజిటివ్ అని చెప్పడంతో ఆవిడ గవర్నమెంట్ పిహెచ్సి సెంటర్లో చికిత్స తీసుకొని పన్నెండు రోజులు దాని తర్వాత మొత్తం సీరియస్ పరిస్థితిలోకి వచ్చిన తర్వాత స్థానికంగా ఉన్న సంప్రద సంప్రద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అక్కడ బయాప్సిస్ చేయాలంటే మళ్ళీ మా మల్లారెడ్డి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ నెగిటివ్ అని తేలింది. కానీ ఇప్పుడు హాస్పిటల్లో కేవలం జ్వరం వచ్చిందని వెళ్తే ప్రాణాల మీద తెచ్చిన వైనం. ఆ మహిళ ఒకటే కోరుకుంటుంది, నాకు న్యాయం చేయండి, పలు ఆసుపత్రుల పైన మీరు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఆ మహిళ కోరుకుంటుంది. నాకు వచ్చిన హెల్త్ ప్రాబ్లం ఒకటి, వీళ్ళు చేసిన డయాగ్నోస్ ఒకటి అని చెప్తా ఉన్నారు. ఇలాంటి ఆసుపత్రులు కోకొల్లలుగా హైదరాబాద్ చుట్టుపక్కల, మేడ్చల్ చుట్టుపక్కల వెలుస్తూనే ఉన్నాయి. మొన్న రీసెంట్గా కూడా మనం చెప్పుకున్నాం ఆర్ఎంపీలకు సంబంధించి. అది మరొక ముందే మరొక ఘటన మేడ్చల్లో ఉంది. ఎందుకు డిఎంహెచ్ఓ పట్టించుకోవట్లేదు అంటే అధికారుల లోపమా, లేదంటే వీళ్ళు మేనేజింగ్ మ్యానిపులేటింగ్ చేస్తూ ఉన్నారు అనేది కూడా చూడాల్సిన అంశం. ఒక్కసారి ఆ మహిళా వీడియో మొత్తం కూడా రైట్ సైడ్ బాక్స్లో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
పలుకుతలేను, ఉలుకుతలేను అని వీళ్ళకి భయమైంది. దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు నా కండిషన్ చూసి సివియర్గా ఉంది ఇది, ఈమెకు ట్రీట్మెంట్ మేము ఇక్కడ అడ్మిట్ చేసి
హ్మ్.
సాటర్డే నైట్ వన్ నుండి sir, Sunday Sunday
ఆ!
seven
night seven thirty వరకు తిరిగినాం అంబులెన్స్లో పెట్టుకుని.
అంబులెన్స్
ఎవరు తీసుకోలే.
కండిషన్ అట్లా అయిపోయింది.
తీసుకోను, ఈ పేషెంట్ బాగాలేదు వద్దు.
బాడీలో బా బీపీ థర్టీ ఎయిట్ పడిపోయింది సార్.
ఫార్టీకి పడి ఫార్టీయో థర్టీకో పడిపోయింది.
ఇంకో
ఇప్పుడు మళ్ళా ఏ ప్రైవేట్‌కి పోయిండ్రు మళ్ళా నెక్స్ట్?
సా నిమ్స్ అవన్నీ తిరిగినాం, ఎవరు పట్టుకోలేదు.
హ్మ్.
సంప్రదాయ హాస్పిటల్ అని మేడ్చల్కి వచ్చాం.
సంప్ మళ్ళా మేడ్చల్. హ్మ్.
మేడ్చల్కి వస్తే వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు.
హ్మ్.
చేసుకొని ఏమన్నారంటే ఇక వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళు చేశారు.
చేశారు. ఆ!
అసలు వాళ్ళు పట్టుకుందే గ్రేట్ అని మేము అనుకున్నాం ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను సార్ అంటుండు, అప్పుడు వచ్చేస్తుండే మా దగ్గర నా బాధలు నేను ఉంటే ఆయన దగ్గరికి ఎట్లా పోయినా?
అమౌంట్ అప్పుడే వచ్చేది ఉండే అంటే నేను చావు బతుకుల మధ్యలో ఉంటే ఈయన వచ్చి డిఎంహెచ్ఓని కలవాలి, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీని కలవాలన్న ఆలోచన అయితే మాకు రాదు కదా.
హ్మ్.
అప్పుడు ఆ కండిషన్ ఎవరికైనా రాదు కదా సార్ ఆ కండిషన్.
రాదు. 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 ఆ టెన్షన్ మన ప మన పని మనకుంటది.
మీకు ఇప్పుడు హాస్పిటల్లో మీకు లైఫ్ సీరియస్ ఉంది అని చెప్తే మనం వెళ్ళి ఇక్కడ కలవాలి అంత టెన్షన్లో మనం ఆలోచించాం కదా.
హ్మ్. అవును. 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 అవును.
వన్ వీక్ ఉన్నాం.
హ్మ్.
వాళ్ళు టీబీ మీకు డౌట్ఫుల్గా ఉంది, టీబీ లేదా ట్యాబ్లెట్స్ వాడినాక వామిటింగ్స్ అయిపోయి డిహైడ్రేట్ అయిపోయి ఇంత సీరియస్ అయిందని చెప్పారు.
అయిపోయింది.
బాడీలో అసలు వాటరే లేదండి
హ్మ్.
వాటర్ కంటెంటే లేదంట, మొత్తం ముఖం పాలిపోయి పెదాల
సార్, అంత వామిటింగ్, మోషన్స్, వామిటింగ్. అంటే ఆ ట్యాబ్ ఆ ట్యాబ్లెట్స్ వల్ల అట్లా అవుతుంది అంట.
ఇప్పుడు జనం మొత్తం జ ఈ జయేంద్ర రెడ్డితోనేగా ఆ ట్రీట్మెంట్ ఆ మందులు రాసిందంతా ఆయనే.
మందులు. ఆయన ఏమంటున్నాడు, నువ్వు ప్రైవేట్ నుంచి నాకు తెచ్చిచ్చినావు రిపోర్టు, అది బేస్ చేసుకొని నేను ఇచ్చిన.
ఆహా! నువ్వు రాసిందే కదా మరది?
ఆయన రాసిందే కదా!
ఆయన రాయలేదు.
ఆయన రా
ఆయన రాయలే?
ఆహ్, లీలా హాస్పిటల్‌లో రాసిర్రు.
టాబ్లెట్స్ ఆయననే ఇచ్చిండు.
ఆ! ట్రీ ట్రీట్మెంటు నువ్వు అక్కడ పెట్టి పరీక్ష చేసుకొని రా అని ఆయనే కదా!
లీలా హాస్పిటల్ ప్రైవేట్‌లో రాస్తారు వాళ్ళు. ఇది జయేందర్ రెడ్డి గవర్నమెంట్ ఎంప్లాయీ ఈయన.
ప్రైవేటోడు రాసిండు. హుహుహుహుహు.
వన్ వీక్ వాళ్ళు ఉంచుకొని ఇట్లా బయాప్సీ చేయాలంటే అప్పటికే డబ్బులు చాలా అయినాయి సార్, మాతోని ఇంగ కాదు అని మేము మల్లారెడ్డికి వెళ్తే అక్కడ బయాప్సీ చేశారు నాకు.
హ్మ్. హ్మ్.
అక్కడ నెగెటివ్ వచ్చింది. వేరే క్యాన్సర్ డౌట్ ఏమో అని చెప్పి నాకు క్యాన్సర్ టాబ్లెట్స్ ఇచ్చే క్యాన్సర్
ఇప్పుడు ఇది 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 మీరు మళ్ళా మీ మేడ్చల్‌కొచ్చిండ్రు కదా!
హ్మ్.
అదేంటి సాంప్రదానా?
సంప్రదాయం.
సంప్రదాయలో ట్రీట్మెంట్ బాగా ఇచ్చిండ్రు మీకు.
ఇచ్చిర్రు వాళ్ళు. వాళ్ళని అసలు మేము బ్లేమ్ చేయడానికి లేదు.
లేదు. ఆ!
ఆళ్ళు అమౌంట్ తీసుకున్నారంటే ఇక ప్రైవేట్
ప్రైవేట్.
కానీ చాలా ఓవర్గా అమౌంట్ వేసేసి సార్ బిల్ అది సిక్స్ డేస్కు.
హాస్పిటల్స్ అంటేనే అమౌంట్ కదా! ఈ ఓవర్‌గా అంటే టీబీ పేషెంట్ కదా ఈమె అన్నట్టు అట్లా ఏసిర్రో తెల్వదు.
అదే. అదే. మళ్ళా మీరు ఈడ నుంచి మళ్ళా మల్లారెడ్డికేనా?
మల్లారెడ్డికెళ్ళినాము.
అయితే సాంప్రదాయాలు ఏమన్నారు, ఇక్కడ బయోప్సీ చేయాలంటే ట్వంటీ ఎయిట్ థౌసండ్ అవుతుంది అన్నారు.
ఆ!
అప్పటికి అంత డబ్బులు అయిపోయినాయి.
అయ్య బాబోయ్! ఆ!
రెండున్నర లక్షలు పెద్ద
మల్లారెడ్డికి వెళ్ళినాం.
హ్మ్.
అమౌంటే కదా!
మల్లారెడ్డి మల్లారెడ్డిలో మళ్ళీ ఫస్ట్ అన్ని ఫైల్స్
హ్మ్.
అన్ని టెస్టులు చేసారు.
మళ్ళీ టెస్టులు చేసి బయోప్సీ చేసారు.
టెన్ డేస్ ఉంచుకోని వాళ్ళు.
హ్మ్. ఆ!
లేదు, టీబీ లేదు ఈమె.
ఆ! ఆ!
మళ్ళీ మళ్ళీ మా డౌట్ గురించి మళ్ళీ ఇంట్లో ఉండబట్టలేక మళ్ళీ మళ్ళీ నిమ్స్లో పోతున్నాం. ఇప్పుడు నిమ్స్లో పోతే ఆడ ఫ్రీ అనుకున్నాము, ఆడ ఏం ఫ్రీ లేదు.
హ్మ్. ఆడ ఫిఫ్టీ పర్సెంట్ పడతది.
ఫిఫ్టీ పర్సెంట్ బిల్ లేదు సార్,
సెవెంటీ పర్సెంట్
ఆ!
ఖాళీ ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ అంతే.
ఆ!
ఆరోగ్యశ్రీ ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు నేను ప్రైవేట్ ఆయనను పోయి అడిగితే నేను జస్ట్ రిఫర్ చేస్తా, గోళీలు నేను ఇయ్యలే అంట.
ఆ!
గవర్నమెంట్ ఆయనని అడిగితే ప్రైవేట్ రిపోర్ట్ తెచ్చినావు కాబట్టి నేను గోళీలు ఇచ్చిన.
ఆ!
ఇప్పుడు లాస్ అయింది నేను కదా.
ఆ!
నాలుగు లక్షల పైన ఖర్చు నాకు వచ్చింది. ఈయన చికెన్ సెంటర్లో ప్రైవేట్ పని, నెలకి ఇరవై వేలు వస్తే మేము ఇద్దరు పిల్లలు మేము బతుకుతున్నాం.
ఆ!
మూడు రెండు నెలలు నా వెంబడి తిరిగే వరకు నాకు అమ్మ గవర్నమెంట్ జయేందర్ రెడ్డి ఇస్తాడు, నాకు కొంచెం అమౌంట్ కావాలి.
ఇప్పుడు మీ ఫైనల్ డిమాండ్ ఏంటి చెప్పండి? ఆ! జయేందర్ రెడ్డి వల్ల తప్పుడు నిర్ణయం వల్ల
జయేందర్ రెడ్డో లీలానో ఎవరో నాకు మీరు కన్ఫర్మ్ చేయండి. అది టెస్లా చేసిందా ఎవరు చేసింది నాకు అనవసరం.
హ్మ్.
నాకు నాలుగు లక్షల పైన ఖర్చు వచ్చింది. ఈయన రెండు నెలలు నా వెంబడి తిరిగితే పని పోయింది.
అని మీరు డిఎంఅండ్‌హెచ్‌ఓని కోరుతున్నారు.
కోరుతున్నా.
ఆ!
మేము మేము రెంట్ హౌస్, మాకు ఆస్తులు ఏమీ లేవు, ఒక ఇల్లు కూడా లేదు మాకు.
హ్మ్.
మా అత్తగారి నుంచి కానీ ఎవ్వరి నుంచి ఇచ్చినాము.
ఇప్పుడు ఆ లెటర్ ఇచ్చిండ్రా ఆయనకు? ఎవరికిచ్చారు చెప్పండి?
డిఎంహెచ్ఓ ఆమె టీబీ ఆఫీసర్ అంట, ఆమెకి ఇచ్చాము.
ఆ!
నేను అనేది ఏంటంటే ఎవరు మిస్టేక్ చేసిరో నాకు తెలియదు. నా హెల్త్ ఖరాబ్ అయింది ఇప్పుడు, నా అమౌంట్ పోయింది. నాకు క్రెడిట్ ఇచ్చిన వాళ్ళు అప్పులు ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా?
విచారణ జరిపించి నాకు న్యాయం చేయాలని మీరు కోరుతున్నారు. ఆ మాట అనండి.
అదే నేను కంప్లైంట్ ఇచ్చా.
ఆ మాట అనండి. ఆ మాట అనండి.
దాంట్లో కంప్లైంట్లో కూడా రాసా, విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలి, నాకు ప్రభుత్వం నుంచే మన ఆర్థిక సాయం ఇప్పించండి అని నేను కంప్లైంట్లో రేజ్ చేసాను.
ఓకే. హ్మ్.
చూశారు కదండి ఆ మహిళ ఆవేదన. ఇప్పటికైనా అధికారులు ఖచ్చితంగా మేలుకొని ఆ మహిళకు న్యాయం చేయవలసిందిగా mana telangana tv కూడా కోరుకుంటుంది. సామాన్య ప్రజలందరూ కూడా మన తెలంగాణ హెచ్చరిస్తుంది ఏంటంటే, జ్వరం వచ్చిందని, చలి వచ్చిందని ఇంకోటి ఇంకోటి ఇచ్చి పెద్ద ఆసుపత్రికి పోతే కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.